నీ గొప్పతనం అనుకోవద్దు. నీ నీతిని బట్టి, నీ యథార్థతను బట్టి నువ్వు దీవించబడుతున్నావు అనుకోవద్దు. నువ్వు చేసిన ప్రార్థనను బట్టి కూడా నిన్ను దేవుడు ఎక్కువగా ఆశీర్వదించాడు అనుకోవద్దు. ప్రార్థన అనేది విరిగి నలిగిన హృదయంలో నుంచి రావాలి. ఎప్పుడైతే అహంకారం వస్తుందో, అంటే నాకు ఏ లోటు లేదు అనే స్థితి వస్తుందో, ప్రార్థన చేయలేడు వాడు. చేసినా కూడా ఇలాంటి స్వనీతితో కూడిన ప్రార్థనలు చేస్తారు. రెండోది, ప్రార్థన ఎప్పుడు చేయలేము అంటే తిరుగుబాటు చేసిన వాళ్ళ నోట్లో నుంచి ప్రార్థన రాదండి. దేవుని మీద తిరుగుబాటు చేసేవాళ్ళు, ఇశ్రాయేలు గురించి మాటి మాటికి రాయబడింది ఏంటంటే, వాళ్ళు వీరు దేవుని మీద తిరుగుబాటు చేస్తున్నారు అంటే, తిరుగుబాటు అనే పదాన్ని ఎలా వివరిస్తారు చెప్పండి? నువ్వు చేసేది తప్పు అంటే కాదు అని నువ్వంటే ఏమంటారు? దాన్ని తిరుగుబాటు అంటారు, మొండికెత్తుతారు. నువ్వు ఇది చెయ్యి, నేను ఇది చేయను, నేను అదే చేస్తా, అది తిరుగుబాటు. చూసారా అండి, చాలామంది దేవుని బిడ్డల్లో విధేయత లేదు, తిరుగుబాటు ఉంది. అందుకే మనం మనకంటే గొప్ప కార్యాలు చేయలేకపోతున్నాం, గొప్ప వాటిని స్వతంత్రించుకోలేకపోతున్నాం, భక్తిలో ముందుకు సాగలేకపోతున్నాం. ఒకటి అహంకారం, రెండు తిరుగుబాటు. ప్రార్థన చేయలేకపోవడానికి మరో ముఖ్యమైన కారణం ఏంటంటే తొందరపాటు. ఏంటది? ప్రార్థన చేసుకొని దేవుడు ఇచ్చేదాకా ఆగరు. అసలు ప్రార్థన కావాలంటేనే మీకు తెలుసో తెలియదో, ప్రార్థన చేయాలంటే ప్రార్థన అనేది ఒక పని, ప్రార్థన అనేది ఒక ప్రాసెస్, కనిపెట్టాలి. హడావుడిగా ప్రార్థన చేసుకునే ప్రార్థన ప్రార్థన అనిపించదు. దేవుని సన్నిధిలో కనిపెట్టాలి. మనం అడిగి కనిపెట్టడం లేదు, అడుగుతున్నాం, పోతున్నాం, అంతే. తొందరపాటు కలిగిన వాడు ప్రార్థన. తొందరగా ప్రార్థన చేయి అంటుంటారు చూడండి కొంతమంది, ఊత పదం లేక ఇంకో పదం ఉంది, చిన్న ప్రార్థన చేయి, ఇంతే అన్నం పెట్టు అనొచ్చుగా. మన ఫ్రెండ్స్ ఎవరైనా వచ్చినప్పుడు, మన బంధువులు వచ్చినప్పుడు ఒక్క నిమిషం మాట్లాడి వెళ్ళిపో అనొచ్చు కదా. రోజంతా కూర్చొని పది సంవత్సరాల తర్వాత మాట్లాడినట్టు మాట్లాడుకుంటారు. మరి దేవుని సన్నిధిలోకి వచ్చినప్పుడు తనివి తీర ఆయన సన్నిధిలో ఉండలేకపోతున్నాం. మనం దేవుని ముఖదర్శనం చేసుకోవాలి, అది ప్రార్థన. ఆయన సన్నిధిలో కనిపెట్టాలి, అది ప్రార్థన. ప్రార్థనా జీవితం లేని వారు ఆధ్యాత్మికంగా ఎదగలేరండి, ఆధ్యాత్మికంగా అభివృద్ధి పొందలేరు. ప్రార్థన ఒక విశ్వాస జీవితానికి చాలా ముఖ్యమైన ఎరువు లాంటిది.
ప్రార్థన అనేది చాలా బలాన్ని పుంజుకొని మన యొక్క బిడ్డ ఎదుగుతున్నప్పుడు ఎలాగ శరీరంలోని అవయవాలన్నీ పరిపూర్ణతలోకి వెళ్తాయో, ఒక విశ్వాసి ప్రార్థనా జీవితం కలిగినప్పుడు పరిపూర్ణుడు అవుతారు. ప్రార్థన ఆధ్యాత్మికంగా ఎదగడానికి, అపవాదిని ఎదురించడానికి, పరిశుద్ధులుగా జీవించడానికి, మాకిచ్చిన వాటిని మేము స్వాధీనపరచుకొనడానికి మా బలము చాలదయ్యా, మా తెలివి పనికిరాదయ్యా, నీ కృప మాకు చాలు యేసయ్యా. నీతో సంబంధం కలిగిన వారిగా, నీతో సహవాసం చేసేవారిగా మమ్మల్ని సిద్ధపరచయ్యా. ఆధ్యాత్మికంగా దినదినము వృద్ధి చెందుటకు సహాయము చేయయ్యా. మరలా నిన్ను విసిగించేవారిగా కాక, తిరుగుబాటు చేసేవారిగా కాక, అవిధేయులము కాక, నీతో సమయం గడపడానికి, నీ మాటల యందు ఆలకించడానికి, నీ వాక్యానికి లోబడటానికి, నీ బిడ్డల సహవాసములో ఆధ్యాత్మికంగా బలపడటానికి మా ఒక్కొక్కరికి సహాయం చేయయ్యా. నీ ప్రేమను జుర్రుకునే మేము ఆ ప్రేమను పంచడానికి సహాయం చేయయ్యా. ప్రేమ ఎరగని వారు ఎందరో ఉన్నారయ్యా. వారి కొరకై కొరకైన భారం మాకు దయచేయండి. అద్భుతాలు చేసే దేవ, ప్రార్థనలకు జవాబు ఇచ్చే దేవ, నీ కార్యాలు జరిగించు నాయన. యేసుక్రీస్తు నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమెన్. మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, కుమారుడైన క్రీస్తు యొక్క కృపయు, ఆదరణకర్త అయిన పరిశుద్ధాత్మ యొక్క సహవాసమును కూడి వచ్చిన మనందరికీ ఇప్పుడును సదాకాలం తోడైయుండునుగాక. ఆమెన్.